Welcome to Star four T V news. Karimnagar ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ గౌరిశెట్టి వరలక్ష్మి, డాక్టర్ కె దేవి ప్రసాద్లు చలికాలంలో చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధులు, వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మా ప్రతినిధికి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో చలికాలంలో పిల్లలు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తల్లిదండ్రులు తప్పనిసరిగా పాటించాల్సిన సూచనలను వైద్యులు వివరించారు.
నేను doctor Varalakshmi, department of paediatrics, government హాస్పిటల్లో. ఇప్పుడు ఈ చలికాలంలో పేరెంట్స్ ఏమేమి కేర్ తీసుకోవాలో చెప్తున్నాను. మదర్ అయినా ఫాదర్ అయినా కానీ పని నుంచి బయటకు వెళ్ళి వచ్చినప్పుడు చేతులు కడుక్కోవడము, ఇరవై సెకండ్ల వరకు చేతులు కడుక్కొని ఇంటికి ఇంటికి వచ్చాక చేతులు కడుక్కొని రావాలి, ఉండాలి. అండ్ పిల్లల్ని ముట్టేటప్పుడు, ఫుడ్ ఇచ్చేటప్పుడు, పాలు ఇచ్చేటప్పుడు మనం చేతులు కడుక్కోవాలి. అండ్ ఎవరికైనా సర్ది ఉన్నా కానీ దగ్గున్నా కానీ ఇంట్లో మదర్కైనా ఫాదర్కైనా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ బేబీని దగ్గర తీసుకోవడము అవన్నీ చేయొద్దు. అండ్ ఒకవేళ కానీ పా పాలు ఇవ్వడం అన్నది అవాయిడ్ చేయొద్దు, పాలు ఇవ్వాలి కానీ మాస్క్ వేసుకొని ఇవ్వాలి. జ్వరం ఉంది దగ్గు ఉంది అని చెప్పి పాలు ఇవ్వడం ఆపకండి, పాలు ఇవ్వాలి కానీ కేర్ఫుల్ గా చేతులు కడుక్కొని పాలు ఇచ్చే ముందు చేతులు కడుక్కోవాలి, మాస్క్ వేసుకొని పాలు ఇవ్వాలి. అండ్ మందులు మీకు మందులు ఇవన్నీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకోవద్దు. కొంచెం ఏమి ఇబ్బంది ఉన్నా కానీ హాస్పిటల్కి వచ్చి చూపించుకొని మందులు వాడాలి. బయట చెప్పిన మందులు డైరెక్ట్ ఫార్మసీకి వెళ్ళి మందులు తీసుకొని వాడద్దు. పిల్లలని చలికాలంలో హెడ్ క్యాప్, కుల్లాలు కట్టి, చేతులు కాలికి సాక్స్, గ్లౌస్ వేసి, ఫుల్ డ్రెస్ వేసి ఉంచాలి. సాయంత్రం టైంలో బయటకి తీసుకోవడం, తీసుకెళ్లడం అవన్నీ చేయకండి. చలికాలంలో ఈ చలి అవన్నీ వాళ్ళు అవసరమైతే కానీ బయటకు తీసుకెళ్ళకండి. ఆ ఒకవేళ తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చింది బయట ప్లేసెస్ కి అంటే గనక ఆ మీరు మాస్క్ వేసి తీసుకొని వెళ్ళండి, మాస్క్ వేసి ఉంచండి. ఆ ఇంకా ఫుడ్ ఏమి ఇది తింటే జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది అని చెప్పేసి అన్ని ఆపకండి. చల్ల పదార్థాలు ఏమి ఇవ్వకండి, చల్ల నీళ్ళు అవన్నీ పెట్టకండి. పౌష్టికంగా ఆహారము, కూరగాయలు, పండ్లు అవన్నీ బలంగా తినిపియాలి. మదర్ కూడా బలంగా తినాలి. అది ఇది తినడం వల్ల బేబీకి నంజు వస్తుంది అని చెప్పేసి అవాయిడ్ చేయకండి. అన్ని బలంగా ఫుడ్ అవన్నీ తీసుకోవాలి.
సార్, ఇప్పుడు పిల్లలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ పేరెంట్స్, అమ్మ తల్లి?
ఓకే, యాక్చువల్లీ చలికాలం పిల్లలు అండ్ పెద్దలు ఉమ్, ఈ సీజన్లో చాలా మంది ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే టెంపరేచర్స్ ఆల్ ఓవర్ ఇండియా తగ్గుతున్నాయి, చాలా ఫ్రీజింగ్ టెంపరేచర్స్, ఫ్రీజింగ్ టెంపరేచర్స్ వస్తున్నాయి. సో మెయిన్ జాగ్రత్తలు పిల్లలలో ఏం తీసుకోవాలంటే, పిల్లలు చాలా ఈజీగా ఎఫెక్ట్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా లో ఉంటుంది కాబట్టి. బెటర్ ఏంటంటే పిల్లలకి ఎర్లీ మార్నింగ్స్ అండ్ ఈవినింగ్స్ బయటకి ఎటు తిరగనియద్దు. Eight or nine o'clock తర్వాతనే బయట తిరగనివ్వడం చేయాలా. అండ్ ఈవినింగ్ కూడా బెటర్ ఆఫ్టర్ సిక్స్ బయటకి ఎటు రోమింగ్ చేయకుండా ఉంటే బెటర్, ఇంట్లోనే ఉంచితే బెటర్. అండ్ మెయిన్గా ఏంటంటే వాళ్ళ ఫుడ్ విషయంలో ఫుడ్ విషయంలో ఎక్కువ జంక్ ఫుడ్ అలవాటు చేయొద్దు. బయట ఫుడ్ ఏంటిది బర్గర్లు, పిజ్జాలు, బయట ఎక్కువ జంక్ అవి అలవాటు చేయకుంటే బెటర్. అండ్ ఎప్పుడెప్పుడు వేడి చేసి చల్లార్చి నీళ్ళు తాగిపిస్తే బెటర్ వాళ్ళకి. అండ్ ఈ మధ్యన ఎక్కువ పిల్లలలో ఏం చూస్తున్నామంటే జలుబులు, దగ్గులు, ఫ్లూ ఫ్లూ లక్షణాలు ఎక్కువ ఉంటున్నాయి. మెయిన్గా ఈ సీజన్లో ఈ వర్షాకాలం, చలికాలం ఫ్లూ చాలా ఎక్కువ వస్తుంది పిల్లలకి. సో బెటర్ అందరి పిల్లలకి సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఏజ్ మధ్యలో వాళ్ళందరికీ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అని ఉంటుంది అనమాట. అది అందరి పిల్లలకి వేస్తాం మనం. ఇయర్లీ వన్స్ ఒక డోస్ వేస్తే సరిపోతుంది. సో అందరి పిల్లలు కంపల్సరీ ఈ ఫ్లూ వ్యాక్సిన్ వేసుకుంటే చాలా బెటర్. వాళ్ళకి రికరెంట్ ఈ జలుబులు, దగ్గులు రావు. And number of hospital admissions కూడా తగ్గుతాయి. ఓకే, అట్లా ఈ ఫ్లూ వ్యాక్సిన్ వేసుకునే వాళ్ళ వల్ల చాలా మందికి హాస్పిటల్ అడ్మిషన్స్ తగ్గుతాయి, త్వరగానే కోలుకుంటారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొంచెం జలుబు దగ్గున్న పేరెంట్స్ ఏం చేస్తున్నారు, పిల్లలకి ఇమ్మీడియట్గా యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తున్నారు. యాంటీబయాటిక్ అనేది స్టార్ట్ చేయొద్దు, అంటిల్ అండ్ అన్లెస్ డాక్టర్ చెప్తే స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇవన్నీ వైరల్ వైరల్ ఫీవర్స్ అనమాట. వైరల్కి ఎలా ఓన్లీ లక్షణాలు జలుబు, దగ్గు, హైయెస్ట్ హై ఫీవర్ ఉంటుంది first two to three days. దానికి ఏంటి హోమ్ రెమెడీస్ యూజ్ చేస్తే బెటర్. సింపుల్ ఫీవర్కి పారాసిటమాల్ వాడితే సరిపోతుంది. ఎక్స్ట్రా యాంటీబయాటిక్స్, దగ్గు మందులు ఈ మధ్యలో చాలా కేసెస్ కూడా అయినాయి. దగ్గు మందులతో చాలా మంది పిల్లలు కూడా చనిపోయారు. సో ఇష్టం వచ్చినట్టు బయట ఓవర్ the counter medical షాప్లు ఇచ్చిన దగ్గు మందులు, ఫీవర్లు, ఫీవర్కి వేరే కాంబినేషన్ సిరప్స్ అవి వాడకండి. దాంతో ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కన్సల్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ఏమైనా చెప్తేనే ఆ రికమెండెడ్ డ్రగ్స్ మీరు వాడాలని కోరుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే యాంటీబయాటిక్ ఓవర్ యూసేజ్ ఎక్కువ అయిపోయింది. ఓవర్ the counter drugs చాలా వాడుతున్నారు, ఎక్కడంటే అక్కడ మెడికల్ షాప్లు ఇస్తున్నారు, అవి అయితే వాడద్దు. అండ్ ఏంటంటే మెయిన్గా ట్రావెలింగ్ ఎక్కువ చేయొద్దు ఈ సీజన్లో. పిల్లల్ని పట్టుకొని ఎటు ట్రావెలింగ్ మీరు ఏ ఏమన్నా పెట్టుకున్నా అటు ఎట్లయినా పెట్టుకున్నా అటు ట్రావెలింగ్ మాత్రం అవాయిడ్ చేయండి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే కూల్ ఐటమ్స్ ఎక్కువ స్వీట్ ఐటమ్స్ పెట్టద్దు. మెయిన్గా ఎందుకంటే ఈ సీజన్లో పిల్లలకి ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆస్తమా ఉన్న పిల్లలకి ఆస్తమా ఎగ్జాజర్బేషన్స్ అంటాం, ఆస్తమా అటాక్స్ అంటాం. ఈ చలి వాతావరణంకి తీయటి ఏమైనా ఫుడ్స్ తినంగానే ఈ ఆస్తమా అనేది మళ్ళీ ఎగ్జాగరేట్ అవుతుంది. సో మెయిన్గా స్వీట్, ఏ స్వీట్ ఐటమ్స్ పెట్టద్దు. మెయిన్గా ఏంటంటే చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ పాలల్లో కూడా చక్కెర అట్లాంటివి వేయకండి. ఓకేనా, పెరుగు ఐటమ్స్ పెట్టకండి. ఫ్రూట్స్ కూడా మరీ ఇట్లా స్వీట్ జ్యూసెస్ అట్లాంటివి ఇవ్వద్దు.
యా ఒకవేళ తల్లికి జలుబు, దగ్గు, జ్వరాలు అట్లా వస్తే, అంటే బాలింత తల్లులకి మెయిన్గా వాళ్ళు పుట్టిన పిల్లలకి ఎలా సంరక్షణ ఎలా చేయాలంటే కంపల్సరీ మాస్క్ అనేది వాడాలి తల్లులు. ఓకే, పాపను బిడ్డను దగ్గరికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎక్స్పోజర్ ఉండద్దు. అది ఎందుకు వస్తుంది పిల్లలకి, ఎందుకు వస్తుంది అప్పుడే పుట్టిన పిల్లలకి ఎందుకు వస్తుంది అంటే తుంపుల ద్వారా వ్యాపిస్తుంది, పాలతోని వ్యాపించదు. తల్లికి ఎంత జ్వరం ఉన్నా జలుబు దగ్గున్నా తల్లి పాలే పట్టియాల. తల్లి పాలు పట్టిస్తే బిడ్డకు కూడా వస్తుందని ఇదంతా అపోహ, అది నిజం కాదు. ఓన్లీ తుంపులతో వస్తుంది కాబట్టి మనం మాస్క్ పెట్టుకొని హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ మంచి యూజ్ చేసుకొని నీట్గా పెట్టుకుంటే పిల్లలకి ఎలాంటి జబ్బు రాదు. ఇంకా ఇంకా తల్లిపాలు ఎంత ఇస్తే అంత ఇమ్యూనిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి అంత ఇంకా ఇమ్యూన్గా ఉంటుంది పాప, అట్లా ఈజీగా ఏంటంటే ఎఫెక్ట్ కాదు. సో కంపల్సరీ తల్లిపాలు ఇవ్వాల్సిందే. తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇవే మెయిన్గా మాస్క్ పెట్టుకోవాలి, హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ మంచిగా వాడుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి, డైలీ రెండు పూటలు మంచి స్నానం చేసి నీట్గా పెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ కూడా తల్లి ఎలాంటి ఫుడ్ తినాలంటే న్యూట్రిషియస్ ఫుడ్, ఎక్కువ ఆకుకూరలు తినాలి, ఫ్రూట్స్ ఎక్కువ, vitamin C vitamin C fruits ఎక్కువ ఉంచుకుంటే బెటర్. లైక్ ఏంటిది ఆరెంజెస్, మోసంబి, కివి, డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ ఏంటంటే విటమిన్ సి రిచ్ ఫుడ్స్. దీనికి విటమిన్ సి ఫుడ్స్ ఎక్కువ తింటే కోల్డ్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి, ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుంది. నమస్తే, నా పేరు డాక్టర్ దేవి వరప్రసాద్, నేను assistant professor, government medical college Karimnagar, paediatrics డిపార్ట్మెంట్లో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా.